Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal, పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
भाइयों बहनों, आप भोंगीर वालों मुझे बताओ, राम मंदिर बनना चाहिए या नहीं बनना चाहिए?
భువనగిరి మిత్రులారా, మీరందరూ చెప్పండి, రామ మందిర నిర్మాణం జరగాలా జరగొద్దా?
सत्तर सत्तर साल तक कांग्रेस पार्टी राम मंदिर के निर्माण को रोक कर रखी। मोदी जी ने पांच ही साल में केस भी जीता, भूमि पूजन भी किया और प्राण प्रतिष्ठा कर कर जय श्री राम कर दिया।
గత డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అయోధ్య విషయాన్ని లటకాయించి పెట్టింది, వేలాడదీసి ఉంచింది. కానీ మోదీ గారు కేవలం ఐదంటే ఐదు సంవత్సరాలలో కేసును కూడా గెలిచారు, భూమి పూజ కూడా చేయించారు. అదేవిధంగా రామచంద్రుని ప్రాణ ప్రతిష్ఠ చేయించి జై శ్రీరామ్ అన్నటువంటి నినాదాన్ని ఇచ్చారు.
भाई और बहनों, मोदी जी ने राम मंदिर बनाने का वादा पूरा किया है।
మిత్రులారా, రామ మందిరాన్ని నిర్మిస్తానన్నటువంటి తన వాగ్దానాన్ని మోదీ గారు పూర్తి చేసి చూపించారు.
भाई और बहनों, भोंगीर वालों मुझे बताओ, ये कश्मीर हमारा है या नहीं है?
భువనగిరి వాసులారా, ఒక్క మాట చెప్పండి, కశ్మీర్ మనదా కాదా చెప్పండి.
ये खड़गे जी कहते हैं राजस्थान और तेलंगाना वालों का कश्मीर से क्या लेन देन है?
ఈ మల్లికార్జున్ ఖర్గే గారు చెప్తున్నారు, రాజస్థాన్ తెలంగాణకి చెందినటువంటి ప్రజలకు కశ్మీర్తో ఏం సంబంధం అని చెప్పి ఆయన అడుగుతున్నారు.
अरे खड़गे जी, आप भोंगीर वालों को नहीं जानते। भोंगीर का बच्चा बच्चा कश्मीर के लिए अपनी जान दे सकता है, जान दे सकता है।
ఓ ఖర్గేజీ, మీకు తెలియని విషయం ఒకటి ఉంది. అదేమిటంటే ఈ భువనగిరి వాసులు ఎవరైతే ఉన్నారో, భువనగిరి వాసులు కశ్మీర్ కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి పిల్లవాడు తన ప్రాణాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.
भाई और बहनों, मोदी जी ने कश्मीर से धारा तीन सौ सत्तर को समाप्त कर कर कश्मीर में हमेशा के लिए तिरंगा लहराता रहे, ऐसा काम हमारे नेता नरेंद्र मोदी जी ने किया है।
మోదీజీ ఆర్టికల్ త్రీ సెవెంటీని మూడు వందల డెబ్బైవ అధికరణాన్ని తొలగించడం ద్వారా కాశ్మీరులో త్రివర్ణ పతాకం రెపరెపలాడేలా చేశారు. సదా సర్వదా కశ్మీరు మనదేనని ఆయన చెప్పారు.
भाइयों बहनों, मोदी जी ने इस देश से आतंकवाद को समाप्त किया है।
మిత్రులారా, మోదీజీ ఈ దేశంలో ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని పరిపూర్ణంగా సమాప్తం చేశారు.
मोदी जी ने इस देश से नक्सलवाद को समाप्त किया है।
మోదీ గారు ఈ దేశం నుంచి నక్సలైట్ సిద్ధాంతం ఏదైతే ఉందో, మావోయిస్ట్ ఆలోచన విధానం ఏదైతే ఉందో దానిని కూడా సమాప్తం చేశారు.
और मोदी जी ने इस देश को सुरक्षित बनाया है।
మోదీ గారు ఈ దేశాన్ని సురక్షితం చేశారు.
और दूसरी ओर एक Congress party, B R S party, Owaisi की पार्टी। भाइयों बहनों, मुझे बताओ, कांग्रेस और बीआरएस ओवैसी को रोक सकते हैं, मजलिस को रोक सकते हैं क्या?
మిత్రులారా, ఈ కాంగ్రెస్, బీఆర్ఎస్, ఓవైసీ ఈ మూడు రంగంలో ఉన్నాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్లు ఓవైసీని నిలువరించగలవని, ఆయనని ఆపు చేయగలని భావిస్తున్నారా?
रोक सकते हैं क्या? बताओ जरा जोर से, रोक सकते हैं? भाइयों बहनों, ये तुष्टीकरण की जो एबीसी है ना, एपीसमेंट की एबीसी, इसका मतलब है ए से ए से ओवैसी असदुद्दीन, बी से बीआरएस और सी से कांग्रेस पार्टी, ये तीनों एक थैले के चट्टे पट्टे हैं।
మిత్రులారా, ఈ ఈ ఆంధ్ర ఈ ఈ రాష్ట్రంలో తెలంగాణలో యొక్క బుజ్జగింపు రాజకీయాల ఏ బి సి ఏమిటో మీకు వివరిస్తాను. ఏ అంటే అసదుద్దీన్ ఓవైసీ, బి అంటే బీఆర్ఎస్, సి అంటే కాంగ్రెస్ పార్టీ. ఈ మూడు వేరు వేరు కావు, ఒకటే.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.